రానున్న ఐదు రోజుల్లో మీనరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం పట్టబోతోంది. భారీ మార్పులు జరగబోతున్నాయి. అదృష్టం కనుచూపు మేరలోనే కనిపిస్తుంది. రానున్న ఐదు రోజుల్లో మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరికి పట్టబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు కలగబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరికి ఏ విధంగా కలిసి రాబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు వీరు ఎదురు చూస్తారు. ఇటువంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విఘాతము కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. మీనరాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఊహించలేనటువంటి అతి ముఖ్యమైన మార్పులని ఈ సమయంలో అయితే చూడబోతున్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీనరాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం అయితే కలిసి రాబోతుంది. మరొక ఐదు రోజుల్లోనే మీరు మీరు జీవితంలో అనుకున్నటువంటి ఫలితాన్ని కూడా చూడబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లోనూ కూడా మీకు ఊహించని అదృష్టం కూడా పట్టబోతూ ఉంది. మీకు జీవితం బాగాలేదని శని ప్రభావం కారణంగా మీరు ఎన్నెన్నో ఇబ్బందులు పడుతున్నట్లు కూడా మీరు గ్రహించి ఉన్నట్లయితే ఇప్పటి వరకు కూడా అంటే ఈ గత జరిగినటువంటి రెండున్నర ఏళ్ళుగా కూడా మీనరాశి వారు పడుతున్నటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో విముక్తి పొందబోతూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మీకు చాలా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం అనే చెప్పాలండి.
చేపట్టే పనులలో గొప్ప గొప్ప ఫలితాలను వీరు సాధిస్తారు. మానసిక సంతోషాన్ని పొందుతారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. బంధుమిత్రులతో చాలా ఆనందంగా మీ కాలాన్ని కూడా గడుపుతారు. విష్ణు సహస్రనామాలు చదివినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయండి. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కూడా కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయండి. శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. మీలోని మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుందండి. ముఖ్యమైన విషయాలలో సమయస్ఫూర్తితో ముందుకు సాగినట్లయితే మంచి ఫలితాలు మీ సొంతం అవుతాయి. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదమైనటువంటి జీవితాన్ని అందివ్వబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా జనవరి మాసంలో అయితే వీరి జీవితంలో వివిధ మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి అదృష్టాన్ని కూడా పొందబోతూ ఉన్నారండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీరు స్వసిద్ధంగా చాలా మంచివారని చెప్పాలి. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన అయితే వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం అంటే వీరికి చేత కాదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీనరాశి వారికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఎవరైనా సరే వీరికి తోడు ఉండాల్సిందే. వీరు ప్రతి ఒక్కరు కూడా స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదండి. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంతే త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలను తీసుకుంటారు. మీనరాశి వారికి విశ్రాంతి కూడా చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావము అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుందండి. మీనరాశి వారు అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. ఈ రాశివారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళ, సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశ పారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. అంతేకాదండి, మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. మీనరాశి పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగాను ఉంటారు. ఉత్తరాభాద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటి నిర్ణయాలు తీసుకునే అలవాటును, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభాద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు కూడా వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. వీళ్ళు రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరాభాద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీళ్ళకి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుందండి. కార్యసూర్యులు అని చెప్పవచ్చు. ఉత్తరాభాద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వం ఉంటుంది. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం కూడా పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగిన వారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా ఉంటుందండి. ఈ రాశివారు ఆర్థికంగా చాలా పరిపుష్టిగా ఉంటారండి. ఈ రాశి వారికి ముఖ్యంగా గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ కూడా వీరికి మేలు చేస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.